Fashion Guru కొల్లాం పట్టు శారీస్ లో హెవీలండి, టోటల్ గా హెవీ డిజైన్స్. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ మనకి ఈ విధంగా బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంటాయి. వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, బట్ మాక్సిమం రావు. ఇంకెక్కడన్నా ఒకటి ఆరు ఏదైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వాలి. Eleven double nine free shipping madam. Eleven double nine అండి, eleven double nine free shipping అయితే వచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ జస్ట్ లెవెన్ డబల్ నైన్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Next sari madam, blue colour combination. దీనికి సెల్ఫ్ బ్లౌజే వస్తుందండి. కొల్లాం పట్టు శారీస్. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి. Eight one four three one four zero eight six nine. చూడండి ఎంత బాగుందో, బేబీ పింక్ చాలా బాగుంది. బార్డర్ చాలా హెవీగా వచ్చింది. వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, కాకపోతే ఏంటంటే మ్యాక్సిమం రావు. ఇంకెక్కడన్నా ఒకటి అర చిన్నది ఏదన్నా రిమార్క్ వస్తే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. మోస్ట్లీ కూడా అన్ని మంచిగా పంపిస్తాము. నెక్స్ట్ మేడం ఈ శారీ చూడండి, పేస్టల్ కలర్ ఎంత బాగుందో శారీ అయితే చాలా చాలా బాగుంది. దీనికి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది. ప్రతి దానికి బ్లౌజ్ ఉంది మేడం, ప్రతి శారీకి బ్లౌజ్ ఉందండి. శారీ చాలా చాలా బాగుంటుంది. మీకు ఏది నచ్చితే అది వాట్సాప్ చేసేయండి. చూడండి బ్లౌజ్ కూడా చాలా పెద్దది, మీటర్ బ్లౌజ్ వస్తుందండి. పన్నాలు కూడా పెద్ద పెద్ద పన్నాలు. వెయ్యి రూ ఇవన్నీ కూడా లెవెన్ డబల్ నైన్ అండి, పదకొండు తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిదికి ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో కావాలి అనుకుంటే తీసేసుకోండి. ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటాను చూడండి, వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా? రియల్ ఫొటోస్ అక్కర్లేదండి, ఫుల్ వీడియో చూసుకొని మెసేజ్ చేయండి మేడం. ఎన్ని కావాలంటే అన్ని కొరియర్ పంపించేసేస్తాము. కొరియర్స్ కూడా వెంట వెంటనే డిస్పాచ్లు కూడా ఇస్తాము. బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో, కాంట్రాస్ట్ బ్లౌజులు అండి, అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఎల్లో గ్రీన్, అబ్బా సూపర్ ఉన్నాయి కలెక్షన్, సూపర్ సూపర్ ఉన్నాయి మేడం. గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి పదకొండు తొంభై తొమ్మిది, పింక్ కి పర్పుల్ అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది ఇట్లాగా, చాలా బాగుంటుంది మేడం శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ ఉంది చూడండి, కలర్ చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయి. సూపర్ సూపర్ కలెక్షన్ మేడం, అద్భుతంగా ఉన్నాయి కలెక్షన్స్ అయితే కనుక. వీవింగ్ మిస్ప్రింట్, వీవింగ్ మిస్టేక్ అండి, లేవు, రాలేదు, మాక్సిమం రాలేదండి. ప్రతి శారీ కూడా బాగుంది అసలు. ఓకేనా? నెక్స్ట్ శారీ మేడం, శారీ అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. Heavy sari madam, heavy sari, very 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 beautiful sari అండి. జస్ట్ లెవెన్ డబల్ నైన్కి ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. Next piece sari and combination అండి, చాలా హెవీగా అయితే వచ్చింది. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. లెవెన్ డబల్ నైన్ అండి, పదకొండు తొంభై తొమ్మిది. నెక్స్ట్ మేడం ఐస్ బ్లూకి baby pink colour combination contrast వస్తుంది. హైలైట్ మేడం శారీ అయితే కనుక all over the sari. Next madam పింక్కి orange colour combination, pink and orange colour combination. Blouse కూడా ఇట్లా అయితే ఈ విధంగా అయితే వచ్చింది all over the sari madam. Next madam ice blue sari and baby pink కాంబినేషన్తో లావెండర్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే కనుక. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. All over the sari, all over sari మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. Contrast madam, full of sari అంతా ఇలాగే వస్తుంది కాంట్రాస్ట్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇంకొక heavy piece, heavy design, beautiful sari అండి. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా నైస్గా ఉందండి. పదకొండు తొంభై తొమ్మిది, eleven double nine madam. Next చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా అంటే చాలా బాగుందండి. కాంబినేషన్ అయితే కనుక హైలైట్ పీస్ అయితే సూపర్బ్ ఉంది. ఐటమ్ అయితే మనకు సూపర్బ్ ఉంది. Ice blue and peach combination, full of sari. Sari మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. హైలైట్ పీస్ అయితే కనుక. సో నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. Next madam blue colour combination, full of sari. Sari మొత్తం అంతా కూడా కూడా ఫుల్ డిజైన్ అయితే వస్తుంది. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. ఫుల్ డిజైన్, బ్లౌజ్ కానీ శారీ కానీ అండ్ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. Only for the pricing of eleven double nine అండి, పదకొండు తొంభై తొమ్మిది, లెవెన్ డబల్ నైన్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ పీస్ అండి, లావెండర్కి ice blue combination, full of sari. Sari మొత్తం కూడా ఇట్లా వస్తుంది. Very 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 nice madam. Sari అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ పీస్ ఇంకొకటి, ఈ కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్ ఉందో. దీనికి బ్లౌజు కాంట్రాస్టే వచ్చింది, కాంట్రాస్టే వచ్చింది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఏది నచ్చితే అది వాట్సాప్ చేసేసేయండి మేడం. పదకొండు తొంభై తొమ్మిది. అన్నీ బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి అసలు. ప్రతి శారీ కూడా ఆసమ్ వచ్చింది. ఇది చూడండి, సో కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉన్నాయి మేడం. బార్డర్స్ బాగున్నాయి, శారీస్ డిజైన్స్ బాగా హెవీగా వచ్చాయండి. కొల్లాం పట్టు saris just eleven double nine only, పదకొండు తొంభై తొమ్మిదికి ఈ కలెక్షన్ అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం వెంకటగిరి స్టైల్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, ఎంత హెవీ ఉందో చూడండి. లెవెన్ డబల్ నైన్కి ఈ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. సో లెవెన్ డబల్ నైన్ చాలా బాగుంది మేడం శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. పీసు బ్యూటిఫుల్గా ఉంది. ఐస్ బ్లూకి ఈ కాంబినేషన్ వస్తుంది. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. లెమన్ ఎల్లో, లెమన్ గ్రీను, వా అదిరిపోయింది. నెక్స్ట్ మేడం వెంకటగిరి, అన్ని కాంట్రాస్ట్లే మేడం, బ్లౌజులు అన్నీ కూడా కాంట్రాస్ట్. చాలా కలెక్షన్ ఇస్తున్నాము. ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేసేయండి మేడం. నెక్స్ట్ పీస్ చూడండి ఎంత బాగుందో, జామ్దాని, వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. డిజైన్ కానీ బార్డర్ కానీ శారీ కానీ బాగా వస్తుంది. బేబీ పింక్కి ఐస్ బ్లూ కాంబినేషన్ క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ మేడం క్రీమ్కి పీచ్, క్రీమ్ కలర్కి పీచు కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ లావెండర్కి ఐస్ బ్లూ, లావెండర్కి ఐస్ బ్లూ కాంబినేషన్, లావెండర్కి ice blue combination. Next madam ఇచ్చోండి, చాలా హైలైట్ ఉంది మేడం. కంపల్సరీ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ కంపల్సరీగా వస్తుందండి. All over the sari, blouse హ్యాండ్కి ఇలా border. Thank you, bye bye, have a nice day.